Hi hello, welcome to Suman TV. నేను మీ తిరుపతిరావు. ఈరోజు మనం kandukuru పట్టణంలోని Badevaripalem అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ sivaparvathula పోలేరమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. అసలు అది ఆ గుడి ఎందుకు కట్టారో ఇక్కడ కట్టించినటువంటి వారిని అడిగి తెలుసుకుందాం రండి. మీ పేరు సార్?
నా పేరు గోపి అండి.
అసలు గుడి కట్టాలని మీరు ఎందుకు అనుకున్నారు సార్?
ముందుగా సుమన్ టీవీ వారికి ఇక్కడికి వచ్చి మాది గుడి గురించి తెలుసుకోవాలనే దానికి మాకు ఆనందంగా ఉందండి.
ఓకే.
అయితే మా ఊరు అనేది చాలా పాత ఊరు, వందల సంవత్సరాల క్రితం చరిత్ర గల ఊరు. కాకపోతే మొదటి నుంచి కూడా భక్తి కొంచెం ఉంది కానీ అణిచిపెట్టుకొని ఉంటారు, బయటికి అనేది ఎక్స్ప్రెస్ చేసే పరిస్థితి లేదు. అది అలాంటి స్వభావం ఉన్న ఊర్లో రామాలయం ఒకటే ఉంది. అంతకుముందు పోలేరమ్మ టెంపుల్లో ఒక 50 సంవత్సరాల అవతల మేము తెలియదు మాకు అందరికి కూడా. సరే అప్పట్లో చెప్పేది బాగా గ్రాండ్గా చేసినారు అనేది. సరే మేమందరం కొంచెం ఇనిషియేటివ్గా తీసుకొని అంతా యూత్ అంతా కలిసి తల కొంచెం వేసుకొని ఊర్లో ప్రతి ఒక్కరి దగ్గర చందాలు తీసుకొని మొదలుపెట్టి ఒకేసారి 2 గుళ్ళు కట్టాలని ఆలోచన చేసినాం. మళ్ళా మళ్ళా అంటే కొంచెం ఈ విలేజ్ వాతావరణంలో కష్టంగా ఉంటుంది అనేసి అలాంటిది అందరు సమిష్టి కృషితోటి ఈరోజు అమ్మవారి గుడి అలాగే పోలేరమ్మ టెంపుల్ పోతే బుడ్రాయి అనేది పొలిమేరాళ్ళు కంప్లీట్గా చేసుకున్నామండి. దాదాపు 2 కోట్ల రూపాయల వ్యయంతో చేసుకొని సక్సెస్ చేసుకొని నిన్న చూసారు మీరు కవర్ చేసుకున్నారు. దాదాపు 12,000 మంది దాకా వచ్చి గ్రాండ్ సక్సెస్ చేశారు ప్రోగ్రామ్.
మాది ఒలేటివారిపాలెం మండలం Badevaripalem గ్రామం అండి. మేము అందరం కూడా వివిధ ఉద్యోగ వ్యాపార రీత్యా అందరం వివిధ పట్టణాల్లో స్థిరపడి ఉన్నాము. మా ఊరి డెవలప్మెంట్ కోసం రెండు గుళ్ళు ఉంటే బాగుండనే ఉద్దేశంతో మేము 3 ఏళ్ల క్రితం ఒక ప్రణాళిక వేసుకొని అందరం ఒక సేట సమావేశమై అంత ఫండ్స్ కలెక్షన్ చేసి ఈ మూడేళ్ల నుంచి నిర్మాణ కార్యక్రమాలు పూర్తి చేసుకొని దిగ్విజయంగా పూర్తి చేసుకొని నిన్న ప్రారంభం చేయడం జరిగింది. దీనికి కానీ గ్రామస్తులందరూ కృషి, అందరం కలిసి గోపి గారికి ఈ బాధ్యతలు అప్పచెప్పాము. ఆయన కూడా ఎటువంటి లోపం లేకుండా మేము అంచనాలకు తగ్గట్టు అంతా కూడా మంచిగా చేశాడు. గ్రామస్తులందరూ సహకారం కూడా బ్రహ్మాండంగా ఉంది. ఈ గుళ్ళు ఓపెనింగ్ కూడా అద్భుతంగా జరిగింది. దీనికి మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం.
ధన్యవాదాలండి. ఇక్కడికి వచ్చి దీని గురించి, ఈ గుడుల గురించి తెలుసుకోవడం కానీ ఇక్కడికి రావడం కానీ మాకు చాలా ఆనందంగా ఉంది. 3 ఏళ్ల క్రితం ఈ చోటు చూడడం కానీ అన్నీ కూడా సిద్ధాంతిని పిలిపించడం కానీ అన్నీ కూడా గోపి ముందుకు తిరిగి చేశాడు. మేము అందరం కూడా చేసాము. వీళ్ళందరూ కూడా అందరూ హైదరాబాదు ఇట్లా స్థిరపడిన వాళ్ళే. కానీ ఈ పని చేయడం అనేది, ముందుకు వచ్చి చేయడం అనేది చాలా గొప్ప విషయం. తను అన్ని పనులు కొద్దిగా సరిపెట్టుకొని ఈ గుడి కోసమే ఇక్కడికి వచ్చి దీని మీద బాగా శ్రద్ధ తీసుకొని చేశారు. నిన్న విగ్రహ ప్రతిష్టాపనలు అన్ని జరిగినాయి, మీరు కూడా చూశారు. జన భక్తులు చాలా బాగా రెస్పాన్స్ అయ్యారు. అందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన సుమన్ టీవీకి ప్రత్యేక ధన్యవాదాలు. నిన్న మేము అత్యంత ఘనంగా జరుపుకున్నాము ప్రాణ ప్రతిష్ఠ శివాలయము, అదే శివలింగము, పోలేరమ్మ తల్లి విగ్రహాలు, బొడ్డురాయిలు. దీనికి గ్రామస్తుల సహకారము, భక్తుల సహకారము మెండుగా ఉంది. మామూలుగా మా ఊరు వాళ్ళు ఎప్పుడైనా శివాలయం కానీ పోలేరమ్మ తల్లికి వెళ్ళాలంటే kandukuru కానీ పోలేరమ్మ తల్లి అంటే కామపల్లి వెళ్ళేదానికి ఉండేది. సో మేము దానికి గ్రామస్తుల సహకారంతో ఇక్కడే అత్యంత ఘనంగా ప్రాణప్రతిష్ఠ చేసుకొని నిన్న మీరు చూశారు, దాదాపు 12,000 మంది భక్తులు ఇచ్చేసి దీన్ని గ్రాండ్ సక్సెస్ చేశారు. ఇందుకు సహకరించిన ఆలయ కమిటీ, గ్రామస్తులు, భక్తులు, యూత్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఊరు ఎప్పుడు ఏర్పడిందో, ఎన్ని వందల సంవత్సరాల క్రితం ఏర్పడిందో మాకైతే చక్కగా అవగాహన లేదు. కానీ ఈ ఊరికైతే నాభిశిల కానీ లేదా చుట్టూరు పొలిమేర రాళ్ళు కానీ ఎప్పుడూ ఉండేవి కావు. అవి ఈ గ్రామం ఏర్పడినప్పుడు ఎందుకు వేయలేదో మాకైతే తెలియదు. కానీ దాన్ని మేము గమనించి ఈ లోపం ఉందని చెప్పి మేము అన్నీ కూడా నాభిశిల, చుట్టూరు ఉండే పొలిమేర రాళ్ళను కూడా ప్రతిష్ఠించడం జరిగింది. ఈ కార్యక్రమం కూడా చాలా బాగా జరిగింది. దానికి గ్రామస్తుల అందరి సహకారం మరువు లేకుండా ఉన్నాం.
ముందుగా సుమన్ టీవీ వారు ఇక్కడ విచ్చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు. సో నిన్న మా ఊర్లో ప్రతిష్టగా శివాలయం, అమ్మవారి తల్లి, బొడ్రాళ్ళు అన్ని ఏర్పాటు చేసుకున్నాము. సో గత 3 సంవత్సరాల క్రితం ఒక ప్రణాళిక ప్రకారం అందరూ ఒక కమిటీలాగా ఏర్పడి కొల్లా గోపి గారి సహకారంతో, కమిటీ వాళ్ళ సహకారంతో దాన్ని ప్రాణ ప్రతిష్టాన్ని బాగా వైభవంగా జరుపుకున్నాము. సో నిన్న ఎంతోమంది భక్తులు అందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ని బాగా సక్సెస్ చేశారు. సో దీనికి సహకరించిన కమిటీ సభ్యులకి, గ్రామస్తులకి అందరికీ ధన్యవాదాలు.
ఈ పోలేరమ్మ శివాలయం, నాభిశిల, ఈ పొలిమేర రాళ్ళు, ఈ ధ్వజస్తంభం ఇవన్నీ చేసుకున్నాము. స్టోన్ తోటి కన్స్ట్రక్షన్ చేద్దాం, ఏదన్నా కొన్ని తరాల పాటు ఉండేటట్టు అని కొంచెం నీట్గా, కొంచెం వ్యయం ఎక్కువైనా కూడా నీట్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నాం. ధ్వజస్తంభం ప్రతిష్టాపన ఇదంతా చేయటానికి 3 రోజుల నుంచి 3 రోజులు యాగాలు ఇవన్నీ నిర్వహించి నియమనిష్టలతోటి ఊరందరూ పాల్గొని బ్రహ్మాండంగా చేసుకున్నాం. గ్రామోత్సవం నిర్వహించుకున్నాం.
దాని తర్వాత ఈ ప్రతిష్టాపన చేసేటప్పుడు చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన వారు మా గ్రామం గురించి మంచిగా చెప్పుకుంటా బాగా చేశారు వీళ్ళు అని అనుకుంటుంటే మాకు చాలా ఆనందంగా అనిపించింది.
ముఖ్యంగా ఏంటంటే మేము చూసిన కొన్ని శివాలయాల్లో కొయ్యతో చేసిన ధ్వజస్తంభం మేము కొన్ని చోట్ల చూసాము. కానీ మేము ప్రత్యేకంగా దాని మీద శ్రద్ధ పెట్టి చాలా దూరం పోయి ఒకే రాయిలో ఉండి ధ్వజస్తంభాన్ని తీసుకొచ్చి దాని మీద శిల్పాలు అవి చెక్కించి దాన్ని ఎంతో కష్టపడి ప్రతిష్ఠించడం జరిగింది.